పెళ్లి చేసుకుంటారా? కాబట్టి ఒక ఒక భార్యకి ముగ్గురు మొగుళ్ళు. ఇలాంటి సీరియల్ చూపించి సభ్య సమాజాన్ని, హిందూ సమాజాన్ని సర్వనాశనం చేస్తున్నాయి ఈ యొక్క సీరియల్ వల్ల. ఇలాంటి మన పౌరాణిక నాటికల్లో లవకుశ ఉంది, శ్రీకృష్ణ యుద్ధం ఉంది, ఎన్నెన్నో అద్భుత దైవ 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 సంబంధించిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. ఎన్ని కూడా మార్పు తెచ్చుకోవాలి. ఈరోజు మన దేవాలయం ముందర ఈ యొక్క అద్భుతమైన ప్రసంగం మీకు అందించడం, విన్న వాళ్ళకి ఇది అమృతం, వింటూ చెవులో పడి ఆ ఏందో ఉందిలేని అది వాళ్ళ కర్మ. విన్న వాళ్ళు, పాటించిన వాళ్ళు భగవంతునికి అతి ప్రీతి ప్రాప్తములు. ఇది గుర్తుపెట్టుకోవాలా అమ్మలక్కలారా, ఇది గుర్తుపెట్టుకోండి. తల్లి గర్భంలో తల్లి గర్భంలో మీ గర్భంలో నేను ఉన్నప్పుడు నువ్వు గోమాత గల అమృతం తాగితేనే పిండము ఎదురవుతాది. నీ గోమాత గోమాత మీ అమ్మ. అందుకే మాతృత్వానికి ప్రతిరూపం గోమాత. అమ్మలగనమ్మ ముక్కోటి మూలమ్మ అంటే గోమాత పరాశక్తి. అడవులోకి వెళ్ళి విషమిచ్చి ఆకులు నవ్వులు మింగి నీకు అమృతం అందిస్తే, నీకు శక్తినిస్తే, నువ్వు మూడు మాసాలు మోసి, తొమ్మిది మాసాలు మోసి, మూడు మాసాలు మాకు అమృతం అందించావు. పద్నాలుగు సంవత్సరాలకి ఈ దేహంలో శక్తిగా మారింది. శక్తి అంటే ఆత్మ, ఇంద్రియం. ఈ దేహంలో ఉన్న శక్తి ఇంద్రియం ఆత్మ అంటే. దేహంలో ఉన్న చైతన్య శక్తి లేకపోతే మనం లేం. శరీరం అంటే జీవాత్మ, ఆత్మ అంటే ఇంద్రశక్తి, అందులోనే పరమాత్మ. అండము పిండము బ్రహ్మాండము. ఈ అండపిండ బ్రహ్మాండ అధిపతి అమ్మ, సృష్టికి మూలం అమ్మ, గోమాత. గోవింద అంటే గోమాత, ధర్మదేవత, అది శక్తి. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. గోమాత గురించి మాత గోమాత గురించి మాట్లాడుకోం, గోమాత గురించి సేవ చేయం. గోమాత అంటే ఏందో ఒక ఆట వస్తువులాగా తయారైపోయింది అందరికీ. గుళ్ళో ఉన్న పూజలు చెప్పాలా గోమాత గురించి. ఈరోజు నేను ఒక రైతుని. ఒకప్పుడు నాకు ఇరవై ఇరవై ఐదు గోవులు ఉండేటి, ఇరవై ఐదు గేదెలు ఉండేటి, పద్దెనిమిది ఎకరాల పద్దెనిమిది పద్దెనిమిది ఎకరాల వ్యవసాయం పెద్ద రైతుని. ఎప్పుడైతే ప్రకృతికి ప్రకృతికి వ్యవసాయం మర్చిపోయామో అప్పుడే మన పతనం. గుర్తుపెట్టుకోండి, రాజకీయం అనేది రాజకీయ నాయకత్వం గోమాత. నలభై ఏళ్ళ కిందట మన తాతలు ముత్తాతలు ఐదు కేజీల బెల్లం, పది కేజీల గోమయం, గేదెల మయం, గోమూత్రం ఒక డ్రమ్ములోకి కలిపి చెట్లకి పిచికారి చేసేవాళ్ళు. కాలక్రమేణగా ప్రకృతి వ్యవసాయాన్ని మర్చిపోయి రాజకీయ నాయకులకు ఓట్లు వేసి గెలిపించి, ఆ రాజకీయ నాయకులు పారిశ్రామికవేత్తలుగా అలవాటు నేర్పించి ఈరోజు ఫాస్ఫేట్, యూరియా, ఇంట్రో ఇలాంటి రసాయనిక కెమికల్ పదార్థాలు వాడడం వల్ల వాటికి చెట్లకి కొట్టి కొట్టి ఆ మందు మనం పీల్చి పీల్చి మన పండించిన కూరగాయలు మనం తిని ఈరోజు క్యాన్సర్, షుగర్, లివర్ డయాలసిస్ ఇదన్నిటి కారణం ఏంటంటే ఈ కెమికల్ రసాయన పదార్థాలు వాడడం వల్ల ఈరోజు ఆసుపత్రి పాలైపోయి సంవత్సరానికి రెండు లక్షల మంది చనిపోతున్నారు. రైతులారా.